Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలంలోని సింగపూర్లో కమల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కళాశాలకు మెయిన్ గేట్ సమీపంలో విద్యార్థులు కాలేజీకి వచ్చి వెళ్లే దారిలో విద్యుత్ తీగలు ప్రమాదకరంగా ఉన్నాయి. ప్రతిరోజు అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు కాలేజీకి వచ్చి వెళ్తుంటారు. కానీ ఇక్కడ మెయిన్ గేట్ సమీపంలో అత్యధిక ప్రమాదకరమైన విద్యుత్ తీగలు ప్రమాదకరంగా ఒకదానికొకటి వేసి నక్కులతో కలిపి ఉన్నాయి. అనుకోని ప్రమాదం ఏదైనా జరిగితే బాధ్యత ఎవరు వహిస్తారని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి విద్యుత్ తీగల వల్ల విద్యార్థులకు ఎటువంటి హాని కలవకుండా చూడాలని అక్కడి ప్రజలు కోరుకుంటున్నారు.
నా పేరు Shankar, Madikonda. Kids Kamal college, Singapore. Main gate ద్వారా పోయే విద్యార్థులకు పైన విద్యుత్ తీగలు ప్రమాదకరంగా ఉన్నాయి. ఇంతకుముందు కూడా ఆ ప్లేస్లో గేటు పైన తెగి నక్కులు బిగించి ఉన్నాయి. గాలి ద్వారం వచ్చినప్పుడు చెట్లు కొమ్మలు ఇరువైపులా తగులుతున్నాయి, మంటలు వస్తున్నాయి. ఆ గేటు ద్వారా వేల సంఖ్యలో విద్యార్థులు లోపలికి బయటికి పోతారు. ఏ క్షణంనైనా ఏం జరుగుతుందో ఊహించకుండా ఉన్నది. దానిపై అధికారులు స్పందించి దానికి తగిన మార్గం చేకూర్చాలని నా యొక్క మనవి.
రాజు. కాలేజీకి వెళ్ళే గేట్ ముందు విద్యుత్ తీగలు ఉన్నాయి. అవి ఇప్పుడు వర్షాకాలం అయింది. వర్షాకాలానికి గాలి ద్వారానికి ఏమైనా విద్యుత్ తెగిపోయే విధంగా ఆల్రెడీ తెగిన విద్యుత్తులకు వైర్లు కట్టి ఉన్నాయి. నిత్యం ఈ గేటు మీద గేటు నుంచి వేల విద్యార్థులు రాకపోకలు జరుపుతారు. కాబట్టి ఇది ప్రధాన గేటు కాబట్టి ఈ విద్యుత్ తీగలపై ప్రతి ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు అధికారులందరూ స్పందించి దీన్ని పరిష్కరించగలరు.
రాజు. ఆ కమల్ విద్యుత్ వైర్లు అవి ముడియేసి ఉన్నాయి. అధికారులు స్పందించాలి దానికి. నిత్యం వేలాది కాలేజీ పిల్లలు పోతారు. దబన జరగరానిది జరిగితే ప్రాబ్లమ్స్ అవుతుంది. ఏదన్నా వర్షం కొట్టినా ఉరిమినా ఆ పిల్లల మీద పడుతుంది. సరి చూసుకోరు పిల్లలు. ఏదో కాలేజీ అది పుసుక్కున తెగి పడ్డది అనుకో, ఆ ముళ్ళు తీసేయాలి అధికారులు వెంటనే. తీసేసి దాన్ని తగు చర్య తీసుకొని ప్రజలు కాపాడాలని విజ్ఞప్తి కోరుతున్నాము. ఎందుకైనా మంచిది, మన పిల్లలైనా ఒకటే, వాళ్ళ పిల్లలైనా ఒకటే. ఎవరి పిల్లలకు కూడా అది కావద్దు కదా. ఆ ఇన్సిడెంట్ జరగముందే దాన్ని సరిచేయాలి అధికారులు.